శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎలాంటి పూజలు, మంత్రాలు, పరిహారాలు ఇవేవీ లేకుండా మీరు కోరినంత ధనం చాలా త్వరగా మీ దగ్గరికి రావాలి. అది కూడా రెండు రోజుల్లో, రెండు గంటల్లో మీ దగ్గరికి రావాలంటే నేను ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారం చేస్తూ ఉంటే డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వంద శాతం నేను గ్యారంటీ ఇవ్వగలను. నమ్మకంతో మీరు ఎప్పుడైనా సరే మనం ఈ చిన్న పరిహారాలు, పూజలు చేస్తూ ఉంటాం కదా, అప్పుడు దానికి మించి ఫలితం అనేది రెట్టింపు ఫలితం అయితే వస్తుందన్నమాట. కొంతమందికి కొన్ని అప్పులు ఉన్నా సరే, ఎన్ని పరిహారాలు, ఎన్ని పూజలు చేసినా సరే, మంత్రాలు చేసినా సరే, స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ అన్నీ చెప్పుకున్నా సరే రిజల్ట్ అనేది రాక మీరు అంటే రిజల్ట్ అనేది రావడం లేదని, మీరు ఎంతమందో అమ్మవారు మమ్మల్ని కరుణించట్లేదని, మేము చేసే పూజల్లో లోపాలు ఉందేమో, అందుకే అమ్మవారు మా కోరిక తీర్చడం లేదని బాధపడేవారు ఉంటారు. అలా ఎప్పుడు కూడా మీరు నిరుత్సాహపడకూడదు. ఎందుకంటే మన కర్మ ఫలితాలన్నీ ఉంటాయి కదా, అవి తీరేంత వరకు మనం ఏమీ చేయలేము. అప్పుడు మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు. అలాంటప్పుడు ఈ ప్రయత్నాల్లో పూజలు, పరిహారాలు, స్విచ్ వర్డ్స్ ఇవన్నీ కూడా చేస్తే టైం వేస్ట్ అని మనం అనుకుంటూ ఉంటామన్నమాట. మళ్ళీ వీళ్ళందరూ నేను చెప్పే సమాధానం ఏంటంటే, ఈ చిన్న చిన్న మంత్రాలు, పరిహారాలు, పూజలు చేయడం వల్ల మన కర్మ ఫలితాలు అనేవి కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తాయి. పూర్తిగా ఒకేసారి తగ్గిపోతాయని నేను కూడా గ్యారంటీ ఇవ్వను. కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తాయి. ఇంకా మనం దాంతోపాటుగా చేయాల్సిన పని ఏంటంటే, ఇతరులు ఎవరైనా సరే మనల్ని అవమానించినా, తక్కువ చేసి మాట్లాడినా సరే వాళ్ళకి మనం తిరిగి సమాధానం ఇవ్వకుండా మౌనంగా వచ్చేసినట్లయితే మన కర్మ ఫలితాలనేవి పూర్తిగా వాళ్ళు తీసుకున్నట్లుగా అర్థమన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఒకరిని బాధ పెడుతున్నామంటే వాళ్ళ యొక్క కర్మ ఫలితాన్ని మనం తీసుకుంటున్నామని అర్థం. ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఎలాంటి సందర్భంలో కూడా మీరు అలాంటి పని మాత్రం అస్సలు చేయకండి. అయితే ఈ వీడియోలో మీకు ధనం ఎంత కావాలనుకున్నా సరే, లక్షలు, వేలు, మీకున్నటువంటి అప్పులన్నీ కూడా అయిపోయి ఉంటారు కదా, ఇలా బ్యాంకుల్లో బంగారం పెట్టాము, మార్వాడి షాప్లో పెట్టి ఉన్నాము, ధనం కావాలి, ఎటు చూసినా అప్పులే ఉన్నాయి, అప్పులు వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉన్నారు, టెన్షన్స్ ఎక్కువగా అయిపోతుంది, ప్రశాంతంగా ఉండలేకపోతున్నాము, ఇంట్లో ప్రశాంతత లేదు, ప్రశాంతంగా తినలేకపోతున్నాము, పడుకోలేకపోతున్నాము, ప్రశాంతంగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసుకోలేకపోతున్నాము, ఏంటి అప్పులన్నీ అని కొంతమంది అనుకుంటే, ఇంకొంతమంది ఎంత సంపాదించినా కూడా రూపాయి కూడా ఉండడం లేదు, అంతా ఖర్చయిపోతుంది, అసలు ఏం చేయాలి ఏమీ తోచడం లేదు అని ఇలా చెప్పి బాధపడుతున్న వారందరూ కూడా అలాంటప్పుడు మీరు ఎలాంటి సందేహం కూడా పడకుండా ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న రెమెడీని మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. చాలా త్వరగా చాలా సింపుల్గా చే అందరూ కూడా చేసుకోవచ్చు అన్నమాట. మనం దీనికి ఎలాంటి ఐటమ్స్ ఏవి కూడా చేయనవసరం లేదు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. లేని ఇల్లు అయితే ఏది ఉండదు. మరి ఇంతలా అంటున్నారు కదా, ఇది చాలా డబ్బుతో కూడి ఉంటుందని మీరు అనుకోవడం, రూపాయి కూడా మీకు కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది విన్న తర్వాత మీకే తెలుస్తుంది. మరి పరిహారం ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలంటే ఒకటి గుర్తుపెట్టుకోండి. రాహుకాలంలో మీరు అమ్మవారికి ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. మంచి మనసుతో ఉండాలి కానీ ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. లేదంటే శుక్రవారం కానీ, మంగళవారం కానీ, సోమవారం కానీ, ఆదివారం కానీ ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైతే వీలుగా ఉంటుందో అప్పుడే చేసుకోండి. రాహుకాలం, యమగండం ఈ రెండు మాత్రం చూసుకున్న తర్వాత ఈ పరిహారం చేసుకోండి. అంతేగాని దీనికంటూ ప్రత్యేకమైన సమయము లేదు, నియమాలు లేదు. అయితే ఈ ఏ టైంలో చేసుకుంటామంటే మీరు హోరా సమయంలో ఉంటుంది కదా, అది బ్రహ్మాండంగా ఉంటుంది. హోరా సమయంలో ఈ పరిహారం చేసుకున్నట్లయినా లేదా బ్రహ్మముహూర్తంలో అయినా సరే చేసుకోండి. మీకు నచ్చినప్పుడైతే చేసుకోవచ్చు అనమాట. మరి ఈ పరిహారం ఏమిటి, మీకు డబ్బులు ఇచ్చే పరిహారం ఏమిటంటే మీరు దానికోసం ఏం చేయాలంటే ఒక వైట్ పేపర్ని తీసుకోవాలి. గీతలు లేకుండా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. గ్రీన్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, స్క్రీన్ మీద ఒక సర్కిల్ అనేది వేసుకోండి. సర్కిల్ అనేది వేసుకున్న తర్వాత దానిపైన ఎక్కడ రాయాలంటే ఎప్పుడు ఎలా రాయాలో మీరు చూపుతాను చూడండి. అయితే మీరు సర్కిల్ అనేది వేసిన తర్వాత మీ కోరిక అయితే మీ సమస్య ఏదైనా మీరు అనుకోండి, మీ పేరు రాసుకోండి. లేదంటే మీ బ్రదర్ పేరు కానీ మీ సిస్టర్ పేరు కానీ, ఎవరు మీకు సమస్య అయితే అంటే ఎవరు సమస్య గురించి అయితే మీరు చేస్తున్నారో వాళ్ళ పేరు ఆ సర్కిల్ పైన రాసుకోండి. అయితే నాకు ఉద్యోగం కానీ, లేదంటే వివాహం కానీ, సంతానం కానీ, అప్పులు తీరిపోవాలని కానీ, డబ్బు రావాలని కానీ, ఇల్లు కొనాలనుకుంటున్నా కానీ, ఏ ఏ విషయమైనా సరే మీరు మనస్ఫూర్తిగా ఏ విషయం కోసమైతే కోరుకుంటున్నారో అది రాసుకోవాలన్నమాట.
ఇంకొకటి ఏంటంటే ఆ విషయము నాశనం అయిపోవాలని మీరు ఎప్పుడు కూడా అంటే ఇంకొకరు నాశనం అయిపోవాలని మాత్రం ఎప్పుడూ రాయకూడదు. ఇది రాయడం వల్ల అది మీకే రివర్స్ అవుతుంది కాబట్టి అట్లా ఎప్పుడు కూడా చేసుకోకూడదు. వీలైతే ఇతరుకి సహాయం చేసేట్టు మంచి కోరేటట్టు రాసుకోండి. లేదా మీరు సంతోషంగా ఉండడం కోసము, మీ కుటుంబం సంతోషంగా ఉండడానికి ఈ పరిహారం అనేది రాసుకోండి. కానీ మీరు ఒక్కసారి చేసినట్లయితే మీకు డెఫినెట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే గుర్తుంచుకోండి, సర్కిల్ పైన గ్రీన్ కలరు లేదంటే మ్యాక్సిమం బ్లాక్ కలర్ అయితే యూస్ చేయొద్దు, కానీ గ్రీన్ బ్లూ యూస్ చేయొచ్చు. పెన్ కానీ మార్కర్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. వైట్ కలర్ పేపర్ని యూస్ చేయాలి. ఇలా మీరు ఏ రోజైనా రాసుకోవచ్చు. ఈరోజు చూస్తున్నారు కదా, ఈ రోజు స్టార్ట్ చేయండి, రేపైనా రాసుకోండి. కాకపోతే మీరేంటంటే మీరు ఏ టైంలో మీకు వీలవుతుందో ఆ టైంలో మీరు చూసుకోవాలన్నమాట. అయితే మీరు ఒక సర్కిల్ వేసి అందులో మీ పేరు రాసుకొని మీ యొక్క సమస్యని కూడా రాసుకున్నారు కాబట్టి మీరు ఇలా రౌండ్గా చుట్టేసి దాన్ని ఒక దారంతో అయినా సరే రబ్బర్ బ్యాండ్తో అయినా సరే దాన్ని కట్టేసేయాలన్నమాట. మళ్ళీ ఓపెన్ అవ్వకుండా కట్టేసేయాలి. అలా కట్టేసిన ఆ పేపర్ని మనం చే ఏం చేయాలంటే ఒకవేళ మీ పెరట్లో ఉన్నటువంటి చెట్టు ఏదైనా సరే మొదట్లో పాతేయండి. తులసి మెట్ అంటే తులసి చెట్టు మొదట్లో కాకుండా ఇంకే చెట్టు మొదట్లో అయినా సరే పాతేయండి. మాకు పెరట్లు లేవు, సిటీలో ఉంటున్నాం అనుకునేవారు కుండీలు ఉంటాయి కదా, చిన్న చిన్న మొక్కలు కుండీలు పెంచుకుంటున్నారు కదా, అవి అందులో అయినా సరే త్రవ్వి ఆ పేపర్ని అనేది అందులో పాతి పెట్టేయండి. ఎవరు చూడనప్పుడు మాత్రమే ఈ పరిహారం చేయాలన్నమాట. అలా చేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని మీరు ప్రశాంతంగా కూర్చోండి. ఇక మీ కోరిక అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉన్నట్లయితే ఖచ్చితంగా రెండు గంటల్లోనే తీరిపోతుంది. లేదంటే రెండు రోజుల్లోనే మీ కోరికనే తీరుతుంది. లేకపోతే కొంచెం మీ కోరిక అనేది పెద్దదైనట్లయితే కాస్త సమయం పడుతుంది కాబట్టి తప్పకుండా నెరవేరుతుంది. లేదంటే మీ కర్మ ఫలితాలైనా సరే కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటాయన్నమాట. నమ్మకంతో ఒక్కసారి చేయండి. ఒక్కసారి మాత్రమే ఈ పరిహారానికి పెట్టుబడి. ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది తప్పకుండా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిపై నమ్మకంతో చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.